Welcome to ten T V news. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో వెలసిన శ్రీ నరసింహ ఈరన్న స్వామి శ్రావణ మాసంలో నెల రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే స్వామివారిది చరిత్రలోకి వెళితే, పూర్వంలోనే కౌతాళం కాదర్ లింగన్న, ఉరుకుంద ఈరన్న అనే ఇద్దరు మిత్రులు ఉండేవారని, వారి వారి పనిలో నిమిత్తం పూర్వంలోనూ శ్రీ నరసింహ ఈరన్న స్వామి ఉరుకుంద గ్రామ పరిసర ప్రాంతాల్లో తమ గోవులను మేపేందుకు ప్రతిరోజు వెళ్లేవారని, ఉరుకుంద చివారులో ఉన్న రాగి చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తుండేవారని, తపస్సు చేస్తూ చేస్తూ రాగి చెట్టులోనే ఐక్యమయ్యారని ప్రధాన అర్చకులు తెలుపుతున్నారు. అందుకే ఉరుకుంద ఈరన్న అంటే రాగి చెట్టుకు పూజ అని అన్నారు. అందుకే ఇక్కడ శ్రీ నరసింహ ఈరన్న స్వామిగా, అక్కడ కౌతాళంలో కాదర్ లింగన్న స్వామిగా పూజలు అందుకుంటున్నారని ఆయన అన్నారు. పూర్తి చరిత్ర తెలుసుకోవాలంటే ప్రధాన ఉప అర్చకులు జె పూజన్న మాటల్లోనే విందాం రండి.
శ్రీ ఉరుకుందేరణాయ నమః. శ్రీ ఉరుకుందేరన్న స్వామి దేవస్థానం ఉప ప్రధాన అర్చకులు నేను జె పూజన్న స్వామి. శ్రావణ మాస ఉత్సవాలు ఆగస్టు ఐదు నుంచి ఆగ సెప్టెంబర్ రెండు వరకు ఉత్సవాలు ఉంటాయి. ప్రతి సోమ గురువారం విశేష పూజలు ఉంటాయి. సోమవారం స్వామివారి పల్లకి ఉత్సవం తుంగభద్ర నది వెంట పోతుంది. అక్కడ స్వామివారికి జలాభిషేకం, అభిషేకం, అక్కడ తుంగభద్ర నది ఒడ్డున భక్తులు విశేషంగా అక్కడ నైవేద్యం సమర్పించి మహామంగళారతి తీసుకొని స్వామివారిని దర్శించుకుంటారు.
ఉరుకుంద ఈరన్న స్వామి ప్రత్యేకత ఏంటంటే ఈ దేవాలయానికి హిందువులతో పాటు ముస్లిం కూడా రావడం ప్రత్యేకత. కావున ఈ దేవాలయం ఎలా ఉద్భవించింది, ఎలా ఇక్కడ ఉరుకుంద ఈరన్నగా కొలువు తీరారు అనే దానిపైన మీరు మాట్లాడుతూ.
ఈరన్న స్వామి అనే ఒక యోగి, ఆయన ఇక్కడ కౌతాళంలో ఆయన ఆయన నివాసం కౌతాళం. ఆయన ఇక్కడికి వస్తూ ఈరన్న స్వామి అనే భక్తుడు పశువుల కాపరి. ఆయన ఇక్కడికి వస్తూ ఈ స్వామివారి రావి చెట్టు కింద తపస్సు చేస్తూ ఆయన చేసుకునేవాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి మాదిరిగా చేసుకొని పోయేవాడు. ఇప్పుడు ముస్లిమ్స్ ఎందుకు వస్తారని చెప్తూ అడుగుతున్నారు కదా, అక్కడ ఉరుకుందరన్న స్వామి నివాసం ఉండే కౌతాళంలో ఆ ఈ స్వామి స్థలమా కాదర్లింగ అది. ఆయన మహిమ గల వ్యక్తి. కులమత భేదం లేకోకుండా అన్నదమ్ముల మాదిరిగా, అంటే ఇప్పుడు ముస్లిమ్స్ కాదర్లింగానికి ఎలాగైతే కొలుస్తారో ఇక్కడ ఉరుకుందరన్న స్వామి కూడా అలాగే కొలుస్తారు ప్రత్యేకించి. స్వామి వచ్చేసి ఈ ఈరన్న స్వామి అంటే ఉగ్రరూపం. ఉగ్రరూపం అంటే వీరభద్రంశలో జన్మించిన వాడు కాబట్టి ఈరన్న స్వామి ఇక్కడ రావి చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తూ చెట్టులో ఐక్యమైపోయినాడు. ఇక్కడ ఇంకో ప్రత్యేక విశేషం ఏమంటే ఈ ఏ గుడి అయినా కానీ తూర్పు గుడి మాత్రం ఆగ్నేయానికి ఉంది. అంటే ఆగ్నేయాభిముఖంగా అంటే అగ్ని అగ్ని పవర్ ఎక్కువ. అది ఏమవుతుందంటే వీరభద్ర అంశగా ఈరన్న స్వామి అది పవర్ ఎక్కువ అనిపిస్తుంది. ఆ చెట్టు ఉంటే నరసింహస్వామి అంటారు అనమాట. ఆ నరసింహస్వామి అంటే కూడా ఉగ్ర రూపమే. దానికోసం ఈ స్థలానికి అంత మహత్వం. స్వామివారికి విశేష దినం అయితే సోమవారం, గురువారం.
ఉరుకుంద ఈరన్న స్వామి వారిది పల్లకి సంబంధించిన ఒక దర్గాలో ఉందని చెప్పి పలువురు చెప్పుకుంటున్నారు. అది ఎంతవరకు?
అది ఖచ్చితంగా నిజమే ఉంది. అంటే మేమంటే చూడలేదు, అర్చకులు అంటే మా తాత ముత్తాతలు చూసింటారు, మేమంటే చూడలేదు. ఉంది అది మాత్రం. ఈ విషయాలు ఇవే. అంటే స్వామివారిది స్వస్థలం వచ్చి కౌతాళం. ఆయన పశువుల కాపరిగా ఇక్కడ వస్తూ ఇక్కడ ఈ చెట్టు కింద తపస్సు చేస్తూ చెట్టులో ఐక్యమైపోయినాడు ఆయన. ఇక్కడ ఇది సమాధి గిమాధి ఏం కాదు, స్వామి సజీవంగానే ఐక్యమైపోయినాడు చెట్టులో. ఇక్కడ ప్రత్యేకించి చెట్టుకే పూజలు. ఆ చెట్టు ఉంటే నరసింహస్వామి అంటారు. అది త్రిమూర్తి స్వరూపం. అశ్వత్థ వృక్షం మూలతో బ్రహ్మ, మూలతో బ్రహ్మ, మధ్యతో విష్ణు, ఆగ్రతో శివ. దానికి నరసింహస్వామికి ఎక్కువ ప్రత్యేక ఈ చెట్టు. నరసింహస్వామినే ధ్యానం చేసిన ఒక నమ్మకంతో నరసింహ ఈరన్న స్వామి సంప్రదాయమే. అంటే మేము లింగాయతులు, అంటే మేము పూర్వీకులు, మా మేము వంశపారంపర్య వంశ వంశస్థులు, మేము వంశపారంపర్య అర్చకులు. మా స్థలంలోనే స్వామి వెలిసింది.
శ్రావణమాసాన్ని పురస్కరించుకుని అశేష జనావాళిని కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ నుంచి స్వామివారికి వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటుంటారు. సదుపాయాలు కానీ ఏర్పాట్లు గుడి తరఫున మీరు ఏదైనా చేశారా?
కెనాల్ దగ్గర అయితేనేమి, బయట ఇక్కడ కుళాయి దగ్గర అయితేనేమి, దేవస్థానం ముందు అయితేనేమి, దేవస్థానం గదులు అన్నీ భక్తులకు కేటాయించారు. స్వామివారికి ప్రత్యేక అలంకారాలు ఉంటాయి. ప్రతి సోమ గురువారం ప్రత్యేక అలంకారాలు ఉంటాయి. ఇక్కడ మేము గుళ్ళో దర్శనాలకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు చేపించి వాళ్ళ మొక్కుబడులు చూపించి మేము చే
కొంతమంది స్వామివారిని చూడకముందే తోసేస్తారని చెప్పి కొంతమంది భక్తులు ఆరోపిస్తున్నారు. దానిపైన మీరు
స్వామి అది అది ఎందుకంటే సోమవారం గురువారం అంటే ఎక్కువ రష్ ఉంటుంది. అది కూడా ఇంత అవసరం అయితే తప్ప, లేకపోతే ప్రత్యేకించి దొబ్బాల్సిన పని పని ఏం లేదు. ఎందుకంటే మేము మేమే మేమంటూ దొబ్బము, అర్చకులు మేము చేయము. మిగతా ఈ సిబ్బంది పని చేయాల్సిందే. ఆ చేయాల్సిన దాంట్లో ఒక అటు ఇటు అంటుంటాం అంతే. కానీ ప్రత్యేకించి దొబ్బి బాగానే అంటే ఏం లేదు. ప్రతి ఒక్కరికి గుడిలోకి వచ్చిన ప్రతి భక్తులకి ప్రతి భక్తురాలకి దర్శనం కల్పించే తీరుతాం.
ప్రధాన అర్చకులు మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వామివారిని ప్రత్యేకంగా దర్శనం చేయించి ముందుకు పంపిస్తున్నామని చెప్పి ఆయన చెప్పుకొస్తున్నారు.